హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో గుత్తి వంకాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది పొడి కూర అండి, చాలా చాలా బాగుంటుంది. ఇది రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈసారి మీరు గుత్తి వంకాయలు తెచ్చినప్పుడు కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. లోపలంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా అయితే ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ మనం ఒక పొడిని ప్రిపేర్ చేసుకోవాలండి కర్రీ కోసం. దానికోసం నేను ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక 10 ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. మావి కొంచెం ఘాటుగానే ఉన్నాయండి కాయలు, అందుకని నేను 10 తీసుకున్నాను. మరీ ఘాటు తక్కువగా ఉంటే కర్రీ టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెం మీరు కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల శనగపప్పుని, అలాగే 2 టీ స్పూన్ల మినపగుండ్లను కూడా వేసుకోండి. ఇవి కూడా వేసుకొని అన్నీ కూడా డ్రై రోస్టే చేసుకోవాలండి, ఇలా దోరగా వేపుకోవాలన్నమాట. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అలాగే ఒక 10 జీడిపప్పులను వేసుకోండి. జీడిపప్పులు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, నేను పొడి టేస్ట్ బాగుంటుందని చెప్పి యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే పూర్తిగా స్కిప్ చేసేయచ్చు. సో ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు నువ్వులను వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాతనే నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అనేవి చాలా తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలన్నమాట. చూడండి, చిట్లుతూ ఉన్నాయి అప్పుడే మనకు నువ్వులు అనేవి. ఇలా చిట్లే వరకు ఉంచేసి దీంట్లోకి కొద్దిగా కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి కానీ మీకు ముక్కలుగా ఉంటే అవి కొంచెం కట్ చేసుకొని వేసుకోండి, ఎండు కొబ్బరి ముక్కలు. దీంట్లో పచ్చి కొబ్బరి కూడా వాడకూడదండి. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇలా కొంచెం పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక 6 నుంచి 7 వెల్లుల్లిపాయలు గర్భాలు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే కొంచెం మాయిశ్చర్గా ఉండాలి మనం వంకాయల్లో పెట్టినప్పుడు. సో అందుకని కొంచెం ముద్దలాగా రావడం కోసం కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. సో చూడండి, ఇలా ముద్దలా ఉండాలన్నమాట. సో ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు వంకాయలు తీసుకుందాము. వంకాయలు ఇక్కడ నేను అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయలన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని వంకాయల్ని ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేసుకోవాలి. ఇలాగా 4 పచ్చాలుగా చేసుకొని పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోండి. నాకు ఈ అర కేజీ వంకాయల్లోనే ఒక 4 వంకాయల దాకా పోయాయండి, పుచ్చులు వచ్చాయి. సో మిగతా వంకాయలను తీసుకొని ఇలా ఉప్పులో వేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పొడి మనం దీంట్లోకి పెట్టే ముందు వంకాయలన్నింటినీ కూడా వాటర్లో నుంచి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పొడినంతా కూడా దీంట్లోకి స్టఫ్ చేసుకున్నాను. బాగా ఎక్కువగా పెట్టుకోండి, చక్కగా రెండు వైపులు కూడా ఇలా ఓపెన్ చేసి దాన్ని నిండుగా పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకు కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. సో ఇంకా మిగతా పొడి మిగులుతుందండి, ఈ పొడిని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ వంకాయలన్నింటినీ కూడా చక్కగా ఇలాగా అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇలా స్పూన్ తీసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. వంకాయ చాలా తొందరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. 5 నుంచి 10 నిమిషాల్లోనే మొత్తం కర్రీ చేసుకోవడం పూర్తయిపోతుంది అనమాట. ఇలా స్పూన్తోని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ రెండో వైపు కూడా బాగా మగ్గించుకోండి. చూడండి, వంకాయ ముక్క అనేది మొత్తం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రిమైనింగ్ పొడి ఉంది కదండి, మనం స్టఫ్ చేసుకున్న తర్వాత మిగిలిన పొడి ఉంది కదా, ఆ పొడి అంతటిని కూడా దీంట్లోకి వేసుకోండి. సో ఇది మనం రైస్లో కలుపుకునేటప్పుడు కూడా చక్కగా అన్నంలో కూడా కలుస్తుంది. ఈ పొడి పైన ఉంటుంది కదా, సో దానివల్ల మనకు రైస్ కూడా కలుస్తుంది, చాలా బాగుంటుంది. అంతేనండి, మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. మనం ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతోని పద్దాకా కలుపుతూ ఉన్నామంటే ముక్కలు అనేవి విడిపోతాయండి. అలా విడిపోకుండా నేను చూపించిన విధంగా చేసుకోండి. Thank you for watching friends.